రైతు బంధు వీరికి విందు. దాదాపు మూడు వేల ఎకరాల్లో మందికి మూడు వేల మందికి నకిలీ పట్టాలు. ధరణి పోర్టల్లోకి అక్రమంగా ఎంట్రీలు. రైతు బంధు నిధులు స్వాహా. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో తాజా సర్వేలో వెలుగులోకి. నల్గొండ జిల్లా తిరుమలగిరి మండలంలో నకిలీ పాస్ పుస్తకాల దందా వెలుగు చూసింది. ప్రభుత్వం నుంచో వారసత్వంగానో కొనుగోలు ద్వారానో భూములు పొందుతున్న దాదాపు మూడు వేల మంది యజమానులకు యజమానులుగా మారిపోయారు. ఏకంగా మనం చూసుకుంటే మూడు వేల ఎకరాలకు యాజమాన్య హక్కులు పొందగా రెండు వేల పంతొమ్మిదిలో వారికి పాస్ పుస్తకాలు జారీ కావడం రెవెన్యూ వర్గాల విస్మయానికి గురి చేస్తోంది. ఇటీవల ప్రభుత్వం ఈ మండలంలో నిర్వహించిన ప్రయోగాత్మక సర్వేలో నకిలీ పట్టాల దందా వెలుగులోకి చూసింది. తిరుమలగిరి మండలం చింతపాలెం, నెల్లికల్, తిమ్మాయిపాలెం తదితర గ్రామాలకు సరిహద్దులుగా వేల ఎకరాల భూమి రెవెన్యూ భూములు, ప్రభుత్వ భూములు ఉన్నాయి. వీటిలో కొన్ని చోట్ల పలువురు సాగు చేసుకుంటున్నారు. సాగులో లేకున్నా కొందరు తమ పేర్లు రెవెన్యూ రికార్డులు నిక్షిప్తం అయ్యేలా చక్రం తిప్పారు. రెవెన్యూ మాతృ రికార్డులు వన్ బిలో వారి పేర్లు లేకున్నా ఎల్ఆర్ యూబీని ఆసరాగా చేసుకుని అక్రమంగా అయితే అందులో వారి పేరు వచ్చేలా చేసుకున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి రైతు బంధు డబ్బులు కూడా వారికైతే పడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు విడుదల చేసే ఇప్పుడు ప్రజెంట్ విడుదల చేసే రైతు బంధు నిధులు కూడా వారికైతే విడుదల కాబోతున్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. చెక్ చేసుకుంటే రైతు బంధు ఇప్పుడు ఎవరికైతే డబ్బులు రైతు బంధు నిధులు పడాలో వారందరి పేర్లు అన్ని చెక్ చేస్తూ ఉంటే వీరి పేర్లు కూడా బయటకు రావడం అయితే జరిగిందనమాట. అసలు వాస్తవంగా ఈ రైతులకు భూములు ఏంది, రైతు బంధు నిధులు ఎలా అర్హులోకి అయితే వచ్చారని చెప్పేసి ప్రజెంట్ అయితే అంతా సర్వే అయితే చేస్తున్నారు. సో మొత్తం కదా ఇప్పుడు ప్రజెంట్ రైతు బంధు నిధులు విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహం అయితే అవుతుంది. అందులో భాగంగా రైతులకు సంబంధించి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.